ఏపీలో కొలువుదీరిన కూటమి సర్కార్ ఇటీవల ఏడాది కాలాన్ని పూర్తి చేసుకుంది. ఈ నేపథ్యంలో పాలనా యంత్రాంగాన్ని మార్చే పనిలో నిమగ్నమైంది. ఇప్పటికే కొందరు ఐఏఎస్ అధికారుల బదిలీ చేపట్టిన చంద్రబాబు సర్కారు మరికొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కదిలించేందుకు కసరత్తు చేస్తోంది. అధికార యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో ఈసారి భారీగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలకు ఇప్పటికే కసరత్తు పూర్తయినట్లు సమాచారం. R T number one double six five పేరుతో నిన్న రాత్రి ఖాళీ జీవో ఒకటి అప్లోడ్ అయ్యింది. దీనిని బట్టి చూస్తే నేడు లేదా రేపు భారీ స్థాయిలో అధికారుల బదిలీలు ఉండవచ్చని ప్రచారం నడుస్తోంది. ఎల్లుండిలోపు బదిలీ ప్రక్రియను పూర్తి చేయాలని సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అధికారుల పనితీరును సర్వేయర్లు, ఇంటెలిజెన్స్ రిపోర్టుల ఆధారంగా చంద్రబాబు అంచనా వేస్తున్నారు. ప్రభుత్వానికి ప్రజల పట్ల మరింత జవాబుదారీతనం పెంచేలా ఈసారి బదిలీలు ఉండవచ్చని తెలుస్తోంది. ఈ నెల పదిహేను, పదహారు తేదీలలో కలెక్టర్లతో సీఎం చంద్రబాబు నాయుడు కాన్ఫరెన్స్ ఉంది. ఈలోపు బదిలీ ప్రక్రియను పూర్తి చేసి కొత్త అధికారులతో కాన్ఫరెన్స్ నిర్వహించాలనేది చంద్రబాబు నిర్ణయంగా తెలుస్తోంది. ఇక ఇదే క్రమంలో నెల్లూరు జిల్లాలోనూ భారీగా బదిలీలు ఉండవచ్చనే ప్రచారం ఊపందుకుంది. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకు స్థానచలనం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.